హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ragi sankati. వచ్చేసి రాగి సంకటిని కుక్కర్లో పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. ఈ ragi sankati అయితే పర్ఫెక్ట్గా కుదురుతుంది, కొత్త వారికైనా సరే పర్ఫెక్ట్గా వస్తుంది. దీనికోసం అయితే కుక్కర్ తీసుకొని ఒక గ్లాస్ ఒక ఒక కప్పు రైస్ తీసుకొని వాష్ చేసుకొని ఒక కప్పుకి నాలుగు కప్పుల వాటర్ యాడ్ చేసేసుకొని ఈ విజిల్ పెట్టేసుకొని స్టవ్ పైన నాలుగు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. వన్ కప్పు రైస్కి ఫోర్ కప్స్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి మనం. ఈ రో ఈ విజిల్స్ వచ్చేలోపు మనం వన్ కప్ రైస్కి వన్ కప్పు రాగి పిండి తీసుకోవాలి. ఈ వన్ కప్పు రాగి పిండిని వన్ కప్పు వాటర్లో ఉండలు లేకుండా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఫోర్ విజిల్స్ వచ్చినాక ప్రెషర్ పోయిన తర్వాతకి కుక్కర్ మూత ఓపెన్ చేసి చూస్తే కనుక రైస్ మనకి సాఫ్ట్గా ఉడుకుతుంది. దీంట్లోకి రుచికి సరిపడే సాల్ట్ యాడ్ చేసుకొని మనం కలిపి పెట్టుకున్న ఈ రాగి పిండిని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. పప్పు గుత్తితో కానీ లేదంటే గట్టిగా ఉన్న ఇలాంటి గరి గరిటెతో కానీ సాఫ్ట్గా రెండు కలుపుకున్న తర్వాతకి వన్ టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని మళ్ళీ స్టవ్ పైన ఈ కుక్కర్ పెట్టేసి ఫైవ్ మినిట్స్ విజిల్స్ లేకుండా నార్మల్గా ఫైవ్ మినిట్స్ మధ్య మధ్యలో కలుపుకుంటూ మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు రాగిపిండి కూడా బాగా సాఫ్ట్గా రైస్లో ఉడుకుతుంది. ఫైవ్ మినిట్స్ అయినాక స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ రైస్ పక్కన పెట్టేసి తర్వాత ఒక ప్లేట్కి ఆయిల్ నెయ్యి రాసేసుకొని ఈ సంకటిని దాంట్లో వేసేసుకొని చేతికి కొంచెం నీళ్ళు యాడ్ చేసుకుంటూ తడి యాడ్ చేసుకుంటూ ఇట్లా ఉండలుగా చుట్టుకోవాలి. మొత్తం అంతా ఇలానే చుట్టుకోవాలి. ఇన్ కేస్ మనకి ఉండలు చుట్టుకోవడం రాలేదనుకోండి, డైరెక్ట్ అలా అయినా తినేయచ్చు. టేస్ట్ అయితే అలానే ఉంటుంది. చాలా అంటే చాలా టేస్ట్.